హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మినప అప్పడాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎండతో కూడా పని లేకుండా ఫ్యాన్ కిందనే ఒక గంటలో ఈ అప్పడాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ అప్పడాలు చాలా క్రిస్పీగా ఉంటాయి, అచ్చం మనం బయట కొన్నట్లే ఉంటాయండి. ఈ అప్పడాలు పప్పు సాంబార్తో తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు మినపగుండ్లని తీసుకుంటున్నాను. వీటిని మిక్సీలో వేసేసి వీలైనంత మెత్తగా బ్లెండ్ చేయాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత జల్లెడతో మినప్పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత మళ్ళీ రవ్వ ఏమైనా ఎక్కువ మిగిలితే మళ్ళీ వేసేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెమే రవ్వ మిగిలింది కాబట్టి నేను మళ్ళీ మిక్సీ పట్టట్లేదు. నెక్స్ట్ ఈ పిండినంతా కూడా చక్కగా సర్దేసి ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం వంట సోడాని కూడా వేస్తున్నాను. ఈ ఉప్పు వంట సోడా పిండిలో కలిసే విధంగా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని పోస్తూ పిండి అంతా కూడా కలిపేసేయాలి. అప్పడాలకి పిండి గట్టిగా ఉండాలండి. పిండి ఏమాత్రం లూజ్ అయినా అప్పడాలు సరిగా కుదరవు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు నూనెని వేస్తున్నాను. నూనె వేసిన తర్వాత పిండిని మరొక పది నిమిషాలు ఇలా కలుపుకోవాలి. పిండి చక్కగా కలుపుకుంటేనే అప్పడాలు క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని చపాతీ కర్ర మీద వేసి ఇలా పొడవుగా రోల్ చేయాలి. పిండిని అంతా కూడా ఇలా రోల్ చేసిన తర్వాత అప్పడాలు ఏ సైజులో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ సైజుకు తగ్గట్టుగా ఇలా చిన్న చిన్నగా పిండిని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసేయాలి. అన్నిటినీ కూడా ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత అప్పడాల మాదిరిగా ప్రెస్ చేసుకోవాలి. పిండి గట్టిగా ఉంటేనే మనం అప్పడాలని ఈజీగా ప్రిపేర్ చేసుకోగలం. ఇప్పుడు ఒక పిండి ముద్దని ఇలా తీసుకొని మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ చల్లేసి వీలైనంత పల్చగా అప్పడం మాదిరిగా రుద్దుకోవాలి. అప్పడాలు పల్చగా ఉంటేనే క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఆరటానికి కూడా టైం తక్కువ పడుతుంది. ఇక్కడ చూడండి, ఇలా అంతా కూడా రుద్దేసిన తర్వాత ఇప్పుడు షార్ప్గా ఉండే ఒక మూతని తీసుకొని మంచి షేప్ కోసం ఇలా కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా కట్ చేస్తే ఎక్స్ట్రా పిండి అంతా కూడా పక్కకు పోతుంది, చక్కగా షేప్ వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఈ మాత్రం పలుచగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మరొక పిండి ముద్దని తీసుకొని ముందు ప్రిపేర్ చేసిన అప్పడం మాదిరిగానే ఈ అప్పడాన్ని కూడా ప్రిపేర్ చేయాలి. అప్పడాలు పలుచగా రావాలి అంటే పిండి గట్టిగా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు నీళ్ళని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం మాత్రమే వేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, రెండవ అప్పడాన్ని ఇలా చిన్న మూతతో కాకుండా మరి కొంచెం పెద్ద మూతతో కట్ చేస్తున్నాను. అప్పడాలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు.
చూడండి, ఈ అప్పడం కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఒకేసారి రెండు అప్పడాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. రెండు అప్పడాలు ఒకేసారి చేయాలి అంటే పిండి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. పొడి పిండిని చల్లేసి ఈ అప్పడాన్ని పలుచగా పెద్దగా రుద్దుకోవాలి. ఇక్కడ మనం మినప్పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పిండి కలుపుకునేటప్పుడు నీళ్ళు కొంచెం ఎక్కువైనా పిండి జారవుతుంది. అందుకని నీళ్ళని చూస్తూ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా అప్పడం రుద్దుకునేటప్పుడు ఏమైనా స్టిక్ అయినట్టు అనిపిస్తే మధ్యలో కొంచెం పొడి పిండిని చల్లి ఇలా పలుచగా రుద్దుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక మూతని తీసుకొని ఒకేసారి రెండు అప్పడాలని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూతని తీసుకొని ఒక చివరన ఒక అప్పడాన్ని కట్ చేస్తున్నాను. చూడండి, ఈ అప్పడాన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ ఇటువైపున ఇంకొక అప్పడాన్ని కట్ చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతాయి. మిగిలిన పిండిని పక్కకు తీసేసి నెక్స్ట్ మరొక అప్పడం ప్రిపేర్ చేసేటప్పుడు ఆ పిండితో కలిపి అప్పడాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్ని అప్పడాలని కూడా రుద్దేసిన తర్వాత వీటిని ఫ్యాన్ కింద ఒక గంట పాటు ఆరనిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను తక్కువగానే చేశాను కాబట్టి ఫ్యాన్ కిందనే ఆరబెడుతున్నాను. అదే ఎక్కువ ప్రిపేర్ చేసేటట్టయితే ఒక పూట ఎండలో పెట్టి స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఈ అప్పడాలన్నింటినీ కూడా ఒక క్లాత్ వేసి క్లాత్ పైన ఇలా ఒక్కొక్కటిగా వేస్తున్నాను. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఒకవైపు ఫ్యాన్ కింద ఆరనిచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మరొక వైపుకి టర్న్ చేసి మరొక హాఫ్ అన్ అవర్ ఆరనిస్తే సరిపోతుంది. ఈ అప్పడాలని ఎవరైనా కూడా చాలా తేలికగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే రుచిగా కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వేరొక వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇలా అన్నిటినీ కూడా రెండు వైపులా చక్కగా ఆరనిస్తే క్రిస్పీగా ఉంటాయి. ఒక గంట తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నీ కూడా చక్కగా డ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను తక్కువ ప్రిపేర్ చేశాను కాబట్టి ఫ్యాన్ కిందనే ఆరనిచ్చాను. అదే మీరు ఎక్కువ స్టోర్ చేసుకునేటట్లయితే ఎండలో ఒక పూట ఆరనిస్తే సరిపోతుంది, సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. అన్నీ కూడా కరెక్ట్గా సమానంగా ఉండాలి అంటే వీటిని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసి పైన కొంచెం వెయిట్ని పెట్టేస్తే అన్నీ సమానంగా వచ్చేస్తాయి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేయాలి, లేకపోతే క్రిస్పీగా రావు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నూనెలోకి వేయగానే అప్పడం చక్కగా ఫ్రై అవ్వాలి, అప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఇలానే కొన్ని అప్పడాల వరకు డీప్ ఫ్రై చేసి తీసుకున్నాను. వీటిని ఇంట్లో పప్పు కానీ సాంబార్ కానీ ప్రిపేర్ చేసినప్పుడు ఈ అప్పడాల్ని వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా పప్పు అప్పడం కాంబినేషన్ని చాలా బాగా ఇష్టపడతారు కదా. ఇలా పప్పు కానీ సాంబార్ కానీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అప్పడాలు డీప్ ఫ్రై చేసుకుని తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.